Welcome to manrobo. మన పీవీ, మన టీవీ.
నమస్కారం. ఈరోజు బహుముఖ ప్రజ్ఞాశీలి, విశిష్ట రాజనీతిజ్ఞుడు, మీదిముక్కిలి తెలుగు వెలుగుల టీవీ, తెలుగు తేజం మన పీవీ పాములపర్తి వెంకట నరసింహారావు, pvnarasimharao అందరికీ మన భారతదేశంలో ఆంధ్రతేజంగా, తెలుగుల టీవీగా తెలుగు నుంచి ఎన్నికైనటువంటి తొలి ప్రధాని అని చెప్పచ్చు. అటువంటి విశిష్టమైనటువంటి ప్రజ్ఞాశీలి, మృదుభాషి, స్నేహశీలి, మీది మిక్కిలి సాహిత్య స్రష్ట, జాతీయతావాద ద్రష్ట అయినటువంటి pvnarasimharao గారు మంచి క్రాంతదర్శి, రాజనీతిజ్ఞుడు కూడా. తన ఎంతో దాతృత్వంతో సొంత భవనాల్ని కూడా జాతికి పంచిపెట్టినటువంటి ఒక ప్రజ్ఞాశీలి, ప్రతిభావంతుడు. ముఖ్యంగా మన భారతీయ ఆర్థిక సంస్కరణల యొక్క విజ్ఞానం చెప్పచ్చు. దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో, ఆ క్లిష్ట సమయంలో ప్రధానిగా బాధ్యతలు స్వీకరించి పూర్తి కాలం 5 ఏళ్ళు కూడా కత్తి మీద సాములాగా దేశ సమగ్రతను నిలిపినటువంటి ఒక ప్రజ్ఞాశీలని చెప్పచ్చు. దేశ పురోగతికి, ఆర్థిక సంస్కరణలకు బాట వేసినటువంటి ఒక ప్రజ్ఞాశీలిగా, భారతదేశానికి అపూర్వ ప్రధానిగా నిలిచినటువంటి పివి 28 జూన్ 1921న పుట్టి 23 డిసెంబర్ 2004న భౌతికంగా లేకున్నా ఆయన యొక్క చాణక్య చతుర నీతి, ముఖ్యంగా బహుముఖ ప్రజ్ఞాశీలత్వం, సాహిత్య ప్రజ్ఞాశీలత్వం ఇవన్నీ కూడా చిరస్మరణీయం. ఎందుకంటే పాములపర్తి అంటే సమయస్ఫూర్తి, తెలుగు వెలుగుల జాతి కీర్తి అని చెప్పచ్చు. అటువంటి ఆయన సాహిత్య కీర్తిగా కూడా విశ్వనాథ, మన కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారి ఆయన 1000 పడగలు ఆ నవల్ని మొత్తం దేశమంతా చదివేలాగా సహస్రపణ్గా అనువదించినటువంటి గొప్ప అనువాదకుడు కూడా. అటువంటి గొప్ప అనువాదకుడైనటువంటి pvnarasimharao మన తెలుగు వెలుగుల కీర్తిగా, తెలుగు టీవీగా ఉండటం ఎంతో విశేషం. ఆయన యొక్క కథ కూడా గొల్లల రామయ్య కథ మేము ఇక్కడ విశ్లేషించడం జరిగింది. అయితే నాకు చాలా మీది మిక్కిలి బ్రహ్మశ్రీ నాగఫణి శర్మ గారి, మాడుగుల నాగఫణి శర్మ గారి పంచసహస్రావధానంలో నేను పృచ్ఛకుడిగా ఉన్నప్పుడు ఆయన ఆ రోజు ముఖ్య అతిథిగా పాల్గొని అందులో విశిష్టంగా ఉండడం, ఇవన్నీ కూడా ఒక మరువలేనట్టు ఒక జ్ఞాపకాలు చెప్పొచ్చు. అటువంటి సృజనశీలి మన భారత ప్రధానిగా, సాహితీ స్రష్టగా, ఒక జాతీయ ద్రష్టగా ఎంతో విశిష్టమైన వ్యక్తిత్వశీలి, స్నేహశీలి అయినటువంటి ఆయనకి సహృదయ నివాళి అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ శిరీష.